రాజకీయంగా చైతన్యవంతం కాకుండా దొరలు గడిల దగ్గర కావలుండాలనేటువంటి మైండ్ సెట్ తో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత గారు ఇలా బీసీ రాజకీయ పార్టీ రాబోతుందని ప్రకటించిన గంట నరలో ఇవాళ తీర్మార్మల పైన హత్యాయత్నం చేయించిందంటే కల్వకుంట్ల కవిత గారి ఆలోచన ఎట్లా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు కల్వకుంట్ల కవిత గారు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మీరు తెలంగాణ రాష్ట్రంలో గట్టిగా లక్ష మంది లేరు మేము తెలంగాణ రాష్ట్రంలో బీసీలం రెండున్నర కోట్ల మంది ఉన్నాం నీవు మాతో తలగొక్కొని నీ రాజకీయ సమాధులు కట్టుకోకు నువ్వు రాజకీయం చేసుకో మీ నాయన మీద కోపం ఉంటే మీ అన్న మీద కోపం ఉంటే వాళ్ళ మీద ప్రదర్శించు అంతేగాని మా తెలంగాణ కవిత గారు మర్చిపోయిరా రా పరకాలకాడ బైరాన్ పల్లి కాడ మా బీసీ బిడ్డలను బరివాతల బతుకమ్మ ఆడిపించిన జాతి కదా ఇది మా బీసీ బిడ్డల ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నటువంటి మాపైన హత్యయత్నాలు కూడా చేయిస్తావా మా పైన దాడులు చేయిస్తావా ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాం ప్రజాక్షేత్రంలో కల్వకుంట్ల కవితను రాజకీయంగా సమాధి చేసి తీరుతాం అలాగే ఈ దాడి ఏదైతే జరిగిందో నా పైన కాదు నా అనుచర్ల పైన చాలా పైన దాడులు చేసిరో దీనికి తప్పకుండా న్యాయస్థానాల ద్వారా వాళ్ళకు శిక్షలు పడేలాగా మా వంతు ప్రయత్నం చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలారా ఇది జరుగుతుంది ఒక్కసారి బీసీల పార్టీ అంటేనే వాళ్ళ గుండెలు అదిరిపోయి హత్యాయత్నాలకు దిగుతా ఉన్నారు ఏది ఏమైనా మా ఆలోచన మేము చేయబోతున్నటువంటి రాజకీయం ఖచ్చితంగా చేసి తీర్థం ఎవరికి తలవంచం మీ పిట్ట బెదిరింపులకు హత్యాయత్నాలకు మల్లన్న ప్రాణాలను లెక్క చేయకుండానే ఆల్రెడీ దిగిండు ప్రాణ భయం ఉంటే మీకు లేదు నేను నా బీసీ ప్రజల కోసం ఎంత సిద్ధంగా ఉన్నా వాళ్ళను రాజకీయంగా ముందుకు తీసుకుపోవడమే మా లక్ష్యం దాదాపు ఒక ఇక్కడ మా సిబ్బంది మంది దాకా దెబ్బలు దాకినాయి వచ్చినటువంటి విస్టర్స్ ఎవరైతే ఉన్నారో పాపం ముసలో వాళ్ళ మీద దాడి చేసినారు వాళ్ళకు కూడా పది మంది దాకా గాయాలు జరిగినాయి ఇది చాలా అన్యాయం దుర్మార్గం ఇంకా డీజీపీ దగ్గరికి వెళ్తే నేను ఏం చేయాలి ఇప్పుడు ఆమె ఆమె ఏది తెలంగాణలో సామెత ఉంటుందిగా మొగని కొట్టి మగసాలకు ఎక్కినట్టుగా రక్తపాతం ఏ నా ఆఫీసులా దేనికోసం డీజీపీ ఆఫీసుకు దేనికోసం డీజీపీ ఆఫీస్కు మీడియా అడుగుతా ఉన్నా నేను మా పైన హత్యాయత్నాలు చేసి డీజీపీకి ఫిర్యాద చూస్తాం అది కూడా చేతిలో ఇగో నా పైన దాడుమేషరు గాయాలు జరిగినాయి నా మా సిబ్బంది పైన కూడా గాయా గాయాలైన చూస్తాం యో మా స్క్రీన్ కూడా